రైట్, మనం Breaking News చూస్తున్నాం. పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని పూంచ్ సెక్టర్ ఎల్ఓసి వెంట పాక్ కాల్పులకు తెగబడిందంటూ వార్తలు వచ్చాయి. దీనిపై భారత్ సైన్యం స్పందించింది. భారత్పై పాక్ కాల్పులు జరపలేదని, అవి కేవలం పుకార్లు మాత్రమేని భారత్ సైన్యం స్పష్టం చేసింది. మొత్తానికి దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, ఏంటి అంటే పాకిస్తాన్ కాల్పులు ఏమైనా జరిపిందా భారత సైన్యంపై? ఏంటి భారత్ ఒక స్పష్టమైనటువంటి వార్తనైతే మాత్రం వెల్లడించినట్లు తెలుస్తుంది. ఏంటి అక్కడ జరిగినటువంటి తాజా పరిస్థితి ఏంటి?
రవి, దాదాపు మనకు కొద్దిసేపటి క్రితము ఏదైతే మనకు పూంచ్ సెక్టర్ అన్నది చాలా POK border కి దగ్గరగా ఉండేటటువంటి ప్రాంతము పూంచ్ సెక్టర్. అయితే కొద్దిసేపటి క్రితము సోషల్ మీడియా వేదికగా అనుకోవచ్చు, మనకు ఏదైతే సమాచారం మేరకు ఏదైతే ఇండియా పాకిస్తాన్ కి మధ్యలో మరి సీజ్ ఫైర్ అన్నటువంటిది ఏదైతే కేజీ సెక్టార్ లో నియంత్రణ రేఖను దాటి పాకిస్తాన్ కాల్పుల విరమణను ఉల్లంఘించింది అంటే అన్నటువంటి వార్తలు కూడా వచ్చాయి. అయితే దాదాపు కొద్దిగా ఎదురు కాల్పులు కూడా జరిగాయి. దీన్ని భారత సైన్యము అంటే ఇది పాకిస్తాన్ కి ఏదైతే కాల్పుల విరమణను ఉల్లంఘించింది, దాంతో కాల్పులు జరిపినటువంటి సమయంలో భారత సైన్యం ధీటుగా జవాబిచ్చింది అన్నటువంటి వార్తలు కూడా వచ్చాయి. అయితే ఏదైతే ఇక్కడ పూంచ్ సెక్టారు మనము ఏదైతే ఎక్స్క్లూజివ్ గా ఆపరేషన్ సింధూర్ టైంలో మనము చాలా అక్కడ మనం గ్రౌండ్ రిపోర్ట్ చేసినటువంటి వాళ్ళతో ఇప్పుడు నేను స్వయంగా మాట్లాడడం జరిగింది. అలాంటిది ఇక్కడ ఏం జరగలేదు అన్నటువంటిది కూడా వాళ్ళు అక్కడ చెప్పడం జరిగింది. కొద్దిసేపట్లోనే భారత సైన్యం కూడా ఇక్కడ జమ్మూ కాశ్మీర్ లో ఏదైతే పూంచ్ సెక్టార్ లో కాల్పుల విరమణ ఉల్లంఘన జరగలేదు అంటూ కూడా ఇక్కడ భారత సైన్యం కూడా ప్రకటించడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటిది ఏదైతే మధ్యలో సోషల్ మీడియా వేదికగా కొన్ని వార్తలు మాత్రం వస్తున్నాయి, కానీ మొదట మాత్రము ఇక్కడ ఆర్మీకి సంబంధించినటువంటి అధికారులు జరిగింది అన్నటువంటిది కొన్ని ఎదురు కాల్పులు జరిగాయి ఇండియా పాకిస్తాన్ మధ్యలో అన్నటువంటిది చెప్పారంటూ కూడా కొంత నివేదికలు అనుకోవచ్చు. తర్వాత కొంత సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసి మరి కొన్ని డిలీట్ చేసినటువంటి ఇవి కూడా మనకి అంటే సమాచారం కూడా అందుతుంది. అయితే ఇక్కడ ఏదైతే గ్రౌండ్ రిపోర్ట్ లో మాత్రము అలాంటిది జరగలేదు అన్నటువంటిది ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇక్కడ భారత సైన్యం కూడా మరొకసారి చాలా క్లియర్ కట్ గా ఒక మెసేజ్ కూడా ఇచ్చింది, ఎలాంటి కాల్పుల విరమణ ఉల్లంఘన జరగలేదు ఇండియా పాకిస్తాన్ మధ్యలో పూంచ్ సెక్టార్ లో అంటూ కూడా ఒక క్లియర్ మెసేజ్. బట్ అందరూ కూడా అంటే పూంచ్ సెక్టార్ లో ఉండేటటువంటి పబ్లిక్ కూడా చాలా మంది కంగారు పడ్డారు, మరి ఎలాంటి కాల్పులు, ఎందుకంటే మనకు ఆపరేషన్ సింధూర్ టైం కన్నా ముందుగా ఏదైతే దాడులు చేసినటువంటి టైంలో కూడా రాత్రి మనకు అర్ధరాత్రి పూట పాకిస్తాన్ చేసినటువంటి దాడులు అనుకోవచ్చు, అది మరొక ముందే మరొక 3 నెలల్లో ఇలాంటివి వార్తలు రావడంతో కొంత కంగారు పడినటువంటిది. మొత్తం మీద మాత్రం అక్కడ అందరూ కూడా ప్రజలందరూ కూడా క్షేమంగా ఉన్నారు, అలాంటిది కూడా ఏమి జరగలేదు అంటూ కూడా ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి సమాచారం Ravi.
Right, thank you Kala.